గత వైకాపా పాలనలో ట్రూ ఆఫ్ చార్జీల పేరిట ప్రజలపై భారాన్ని మోపితే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వాటిని రద్దు చేసింది అని గాజువాక తెదేపా సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అన్నారు. పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి ఉన్నప్పుడు ఏడాదికి పదివేల కోట్ల రూపాయల వరకు ప్రజలపై భారాన్ని మోపి అడ్డగోలుగా దోచుకున్నారని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రధాని మోదీ నేతృత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల చొరవ తీసుకుని ప్రజలపై ఉన్న ఐదు వేల కోట్ల భారాన్ని రద్దు చేశారని, జగన్ దుర్మార్గపు చర్యలతో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురయ్యారని విమర్శించారు. బీసీ సెల్ అధ్యక్షుడు శివప్రసాదరావు, జ్యోతి, పుష్పలత, శ్వేత, ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్ని పప్పు బెల్లాలు పెట్టి పంచభక్ష పరమాన్నాలు దోచుకునే చరిత్ర మనం చూసాం. ఆనాడు ఎన్నికలు అయిన తర్వాత, గెలిచిన తర్వాత విద్యుత్ రంగంలో అనేక సంస్కరణలు తీసుకొస్తాము, పేదవాడికి మధ్య తరగతి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే, ఇందాకే చెప్పాను నేను, ప్రజలకేమో పప్పు బెల్లాలు పెట్టి వారేమో పంచభక్ష పరమాణాలు మింగేసే టైప్లో బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి వారు ఏం చేశారంటే ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వినియోగదారుడి మీద, అది బిలో ప్రావర్టీ లైన్ అవ్వచ్చు, ఎబో ప్రావర్టీ లైన్ అవ్వచ్చు, పరిశ్రమ రకరకాల ఛార్జీలు పెట్టి సుమారు పదివేల కోట్ల రూపాయల వరకు ఏడాదికి వారు అడ్డగోలుగా దోచుకునే పరిస్థితి మనం అందరం చూసుకోం. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ దుర్మార్గమైన చర్యలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చినప్పుడు కూడా వారికి ఏమో జ్ఞానోదయం కలగలేదు. ఎందుకంటే ప్రజాక్షేత్రాన్ని విడిచిపెట్టేసి కేవలం సోషల్ మీడియాని పట్టుకొని తాను చేయలేని పనులు కూడా తాను చేశానని పకటకళ్ళకంటూ భ్రమల్లో ఊగిసలాడుతూ ఉన్నాడు. సరే, భగవంతుడు కూడా అలాంటి వారిని రక్షించలేరని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, అయితే ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి చొరవతో సుమారు ఐదు వేల కోట్ల రూపాయల వరకు ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వినియోగదారుడి నుంచి సుమారు రెండు వందల యాభై రూపాయలు నుంచి నూట యాభై రూపాయల వరకు తగ్గే ఒక సంస్కరణ తీసుకురావడం మనందరం చూడడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం చే చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి ఈ రాష్ట్రంలో ఉన్న ఆరు కోట్ల మంది ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ఈ వైసీపీ నాయకులు పగటి కళ్ళకంటూ అవాకులు చవాకులు మాట్లాడుతూ వికృతమైన చేష్టలతో సునకానందం పొందుతున్నారు. మరి అటువంటి వారిని ఎవరు కూడా మనం మనం చేయలేం. ఉదాహరణకి శంషాబాద్ ఎయిర్పోర్టు భూసేకరణ, ల్యాండ్ ఎక్విజిషన్, పరిపాలనకు సంబంధించిన అన్ని అనుమతులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొస్తే, అలాగే ఔటర్ రింగ్ రోడ్డు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే, తన తండ్రి గారేమో కేవలం ఆ ప్రభుత్వం చేపడుతున్న దాన్ని, ఆ పరంపరను కొనసాగిస్తూ తానేదో చేశానని చెప్పేసి ఆయన పేరు పెట్టిస్తున్నారు. వాస్తవంగా చూస్తే శంషాబాద్ అంటే సమైక్య రాష్ట్రంలో శంషాబాద్ విమానాశ్రయాన్ని కట్టిన ఘనత. ఈరోజు భోగాపురం విశాఖ నవ్యాంధ్రప్రదేశ్లో భోగాపురంలో అల్లూరి సీతారామరాజు గారు, మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గారి పేరున మరి విమానాశ్రయం కట్టిన ఘనత కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా ఇది ఒక చరిత్ర. ఈ చరిత్రని వక్రీకరించాలని చూస్తే మీ అంత వికృత మనస్సులు ఎవరు ఉండరు. ఎందుకంటే ఒక ప్రధానమైన ప్రతిపక్ష నాయకుడిగా తప్పు ఓకే, గత ప్రభుత్వం పరిపాలన విధంగా శాంక్షన్ శాంక్షన్ జరిగింది, అన్ని అనుమతులు వారు తీసుకొచ్చారు, ఆ ప్రభుత్వం చేసిన మేము కొనసాగించామని చెప్పు పర్లేదు. కానీ ఎర్ర బస్సే వెళ్ళలేని ప్రాంతానికి ఎయిర్ బస్సు అవసరం అన్నాం. ఇరవై తొమ్మిది కిలోమీటర్లు నాటికల్ కిలోమీటర్లు దానికి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ అన్నాం. ఇప్పుడేమో మా పక్కన ఉంటాడు మరి కోడిగుడ్లు మంత్రి. ఈ ప్రపంచంలో నాకు తెలిసి సుమారు రెండు వందల నలభై దేశాలు ఉంటాయి. ఈ ఈ రాష్ట్ర ఈ దేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఐదు కేంద్రపాలిత ఉన్నాయి. కోడిగుడ్లకి ఒక శాఖ అంటూ లేదు. బహుశా ఆంధ్రప్రదేశ్లోనే కోడిగుడ్డుకి ఒక శాఖ అంటూ ఉంటే దానికి మంత్రిగా పనిచేసిన వ్యక్తి సోదరుడు గుడివాడ అమర్నాథ్ గారు. ఆయన ఏదో మరి ఆయన సోషల్ మీడియా చూస్తాడో లేదో తెలియదు కానీ మాకు వాళ్ళకి కొంచెం ఆత్మీయుడే. ఎందుకంటే రాజకీయాలుగా విభిన్న మనస్తత్వాలు ఉన్నాయి, విభిన్న ఉన్నాయి తప్ప వ్యక్తిగత ఏమి లేదు. కానీ ఆయన మీద వచ్చిన ట్రోలింగ్స్ చూసి ప్రతి గాజువాక ప్రజలు చాలా మంది సిగ్గుపడతా ఉంటారు. బాబా ఏంట్రా బాబు ఆయనకి మరి తెలుసు మాట్లాడతాడో తెలియక మాట్లాడతాడో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొంది ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలని, ఆయన ప్రసన్నం చేసుకుంటే ఏముంది, తాడేపల్లిలో బూడిద తప్ప ఇంకేమీ లేదు. కాబట్టి నేను ఏమంటే విజ్ఞులైన ప్రజలు, విశాలమైన ప్రయోజనాలు తెలుగుదేశం పార్టీ.